AMMA NEWS EXPRESS channel వీక్షక మహాశయులందరికీ కూడా ఆశీర్వాదాలు అందిస్తూ భాద్రపద మాస విషయాలను గురించి తెలుసుకుందాం. భాద్రపద మాసంలో బలరామ జయంతి 9వ తారీఖు నాడు రావడం కాకుండా విశేషంగా అలాగే 25వ తారీఖు బలరామ జయంతి, 26 సామవేద ఉపాకర్మ, ఒంటిమిట్ట కోదండరామస్వామి యొక్క పవిత్రోత్సవ సమాప్తి కూడా జరుగుతుంది మనకి విశేషంగా. తదుపరి 27వ తారీఖు వినాయక చవితి, తిరుపతిలో కపిలేశ్వర స్వామివారి సన్నిధానంలో వినాయకోత్సవం కూడా విశేషంగా. అలాగే 28వ తారీఖు నాడు తాళ్లపాక చెన్నకేశవ స్వామివారి యొక్క పవిత్రోత్సవ ప్రారంభం. 29వ తారీఖు నారాయణవనం మరకతవల్లి సమేత అగస్తేశ్వర స్వామి పవిత్రోత్సవం ప్రారంభం. 30వ తారీఖు తాళ్లపాక చెన్నకేశవ స్వామి వారి యొక్క పవిత్రోత్సవం. 31 నారాయణవనం మరకతవల్లి సమేత అగస్తేశ్వర స్వామి యొక్క పవిత్రోత్సవం ప్రారంభమవుతూ ఉంటుంది, సమాప్తి జరుగుతుంది. అలాగే జమ్మలమడుగు శ్రీదేవి భూదేవి సమేత నరాపుర శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పవిత్రోత్సవాలు విశేషంగా జరుగుతాయి. గోవిందరాజస్వామి తిరుపతి కూడా పవిత్రోత్సవాలు చాలా విశేషంగా నిర్వహించడం. హృషికేశు పార్వతీదేవి సమేత చంద్రమౌళేశ్వర స్వామి యొక్క పవిత్రోత్సవం కూడా విశేషంగా నిర్వహించడమే కాకుండా 4వ తారీఖు సెప్టెంబర్ వామన జయంతి, అలాగే 5వ తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం తిరుపతి గోవిందరాజస్వామి వారి యొక్క పవిత్రోత్సవ సమాప్తి కూడా జరుగుతుంది ఆ రోజే. 6వ తారీఖు అనంత పద్మనాభ వ్రతం, 7వ తారీఖు చంద్రగ్రహణం ఈ సంవత్సరం చాలా విశేషమని చెప్పాలి. పౌర్ణమి నాడు చంద్రగ్రహణం రావడం అనేటటువంటిది ఆనందదాయకంగా. అలాగే పౌర్ణమి రోజు వచ్చే శతభిష నక్షత్రం పూర్వభద్ర నక్షత్రాల్లో సంభవించేటటువంటి గ్రహణానికి దోష పరిహారం మన పీఠంలో విశేషంగా నిర్వహించడం కూడా జరుగుతుంది. మన ఆలయ అభివృద్ధి కొరకు తప్పక పాలుపంచుకోండి. చాలా రాసుల వారికి దోషాలు కూడా కలిగి ఉన్నాయి. ప్రత్యేకించి గ్రహణకాలం వీడియోని చేసి మీ అందరికీ కూడా అందిస్తారని సూచిస్తూ ఉన్నాం. అలాగే 8వ తారీఖు మహాలయ పక్ష ప్రారంభం, పితృపక్షం చాలా విశేషం. పితృతిథులని ఆచరించడం వల్ల మహాదోషాలు నశిస్తాయి, పితృవులకి మోక్షప్రాప్తి కలుగుతుంది. మన పిల్లలకి సకాలంలో జరిగే కర్మలు అన్నీ కూడా వివాహము, విద్య, ఉద్యోగము సకాలంలో ప్రాప్తిస్తుందని కూడా సూచిస్తూ ఉన్నాం. అలాగే 12వ తారీఖు మహాభరణి, అలాగే 10వ తారీఖు బృహత్యుమ వ్రతం, ఉండ్రాళ్ల తద్దే అని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. 14వ తారీఖు మధ్యాష్టమి ఉత్తర కార్తె, అలాగే 16 అప్పలాయగుంట బెంగళూరు కీలపట్ల వెంకటేశ్వర స్వామివారి యొక్క పవిత్రోత్సవం విశేషంగా జరుగుతుంది. 17 సర్వ ఏకాదశి కన్యా సంక్రమణం జరుగుతుంది. ఆ రోజున వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రోత్సవ సమాప్తి. ఆ రోజును కూడా పితృ తర్పణం చేయడం చాలా విశేషమని చెప్పాలి. 22వ తారీఖు నాడు ఆశ్వీజ మాసం ప్రారంభమవుతుంది. దేవీ నవరాత్రి ఆరంభాన్ని గురించి తదుపరి వీడియోలో తెలుసుకుందాం. శివోహం.
పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకల కల్మషనాశిని క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే.
ఆవాహన స్థాపన సన్నిధాన సన్నిరోధన దిగ్బంధన తాళత్రయాది భగవతీ ప్రియే విశేషితః శంఖముద్రాం దర్శయిత్వా జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే ధైర్యలక్ష్మీ దేవతామావాహన స్థాపన సన్నిధాన సన్నిరోధన దిగ్బంధన తాళత్రయాది యోని ముద్రాం దర్శయిత్వా
జయ జయ దుర్గతి నాశిని కామిని
సర్వఫలప్రదశాస్త్రమయే సన్నిధాన సన్నిరోధన దిగ్బంధన తాళత్రయాది చక్రముద్రాం దర్శయిత్వా
ఐకలవాహిని మోహిని
నమస్కారముద్రాం దర్శయిత్వా జయ కమలాశిని సత్యవిదాయిని జ్ఞాన విలాసిని గానమయే
అనుదినమర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత కనకధరాసుని
వాసితవాసనుతే వైభవవందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ శంకనినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. విద్యాలక్ష్మి ధనలక్ష్మి దేవతా ఆవాహన స్థాపన సన్నిధాన సన్నిరోధన దిగ్బంధన తాళత్రయాది మహాముద్రాంచ యోని ముద్రాంచ దర్శయిత్వా భగవతీ ప్రియ అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్యావశన్యాది వాగ్దేవత ఐం నామికాభ్యం క్లీం కనిష్ఠికాభ్యం సౌః కరతలకర పృష్టాభ్యం ఐం హృదయాయం క్లీం శిరసే స్వహ సౌః శిఖాయ విష్ణు ఐం కవచాయ హుం క్లీం నేత్రత్రయాయ వౌషట్ ఇతి దిగ్బంధః. ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రినయనామ పరామింబిక అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పవాణజాపావని శాంతమూర్తిం సకల సురుడతాం సర్వసంపత్ప్రదాత్రిం సతీగో విలేపనాం హరితం కస్తూరికం సమంద హసితే క్షణ ససర చాప పాశాంకుశామశేష జనము.
आपो वै वायोरायतनम् आयतनवान् भवति यजेवं वेद योपामायतनं वेद आयतनवान् भवति असौ वै तपन्नपामायतनम् आयतनवान् भवति यो मुष्यतपतमायतनं वेद आयतनवान् भवति आपो वा अमुष्यतपतमायतनम् आयतनवान् भवति यजेवं वेद योपामायतनं वेद। च विद्महे विष्णुपत्नी च धीमहि तन्नो लक्ष्मीः प्रचोदयात्। गणाम्बिकाय अवधारय स्तोत्रप्रिये स्तोत्रपारायणमवधारय।
శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద జగమున చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే జీవనమై స్మరణే జీవనమై మాయని వరమీయ పరమేశ్వరి మంగళకాయ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. రవ్వల తలపుల కళయా జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత.
ప్రాణిషు సద్భావనాస్తు గవాం సంరక్షణోస్తు లోకా సమస్తా సుఖినో భవంతు. శైవ పరంపరాభివృద్ధిరస్తు. ఆగమార్చన నిత్య నిరంతర సేవా కైంకర్యతః లోకక్షేమతః కాంక్షితః ప్రజాః క్షేమతః సిద్ధిరస్తు. తథాస్తు తథైవాస్తు. మమ ఆశ్రితవాన్ సర్వే బంధుగణానాం ప్రాప్తితవాన్ భగవతి ప్రియే శ్రీ వైభవే వైభవే మాతా వైభవే వైభవే లక్ష్మీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.